నెల్లూరు 5వ డివిజన్లో ఈరోజు సాయంత్రం మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమానికి విచ్చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు మనం నిలబడి ఉన్న ఈ కింద రోడ్డు చూడండి. ఈ రోడ్డు ఆ రోజు తెలుగుదేశం యొక్క ప్రభుత్వం వేసిన రోడ్డు. ఇక్కడే అండర్ గ్రౌండ్ సివరేజ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు అంటే ఇది స్లమ్ ఏరియా.
ఎస్సీ
బోడిగోడ తోట అంటే నెల్లూరులో అందరికీ తెలుసు. అది ఒక అంటే ఎక్కడో అంటరానోళ్ళలాగా వాళ్ళని ఎక్కడో దూరంగా ఉంచిన ఏరియా అది. నిజం చెప్పాలంటే బోడిగోడ తోట అంటే నెల్లూరులో సిటీలో
సార్, ఇది ఎస్టీ ఎస్సీ సప్లాన్ నిధులు సార్ ఇవన్నీ.
ఉండు. ఆ విధంగా దీన్ని దూరంగా పెట్టింది. అంటే ఆ కాన్సెప్ట్ బోడిగోడ తోట అనగానే ఒక విధమైన ఉండేది. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి కాన్సెప్ట్ పోవాలని వాళ్ళందరికీ ఇలాంటి చక్కటి సిమెంట్ రోడ్లు వేసి అండర్గ్రౌండ్ సివరేజ్ చేసాం. నెల్లూరులో అందరికీ సొంత ఇల్లు ఉంటుంది, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి ఉందంటే అధికారులు సర్వే చేసిన తర్వాత 43,000 ఇళ్ళు కావాలన్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పి నెల్లూరుకి స్పెషల్గా 43,000 ఇళ్ళు శాంక్షన్ చేయించాను. 43,000 ఇళ్ళు కన్స్ట్రక్షన్ టేకప్ చేసాం. మెజారిటీ అయిపోయినాయి, కానీ వాటిని ఇంతవరకు పూర్తిగా ఇవ్వాల. అది నిజంగా దారుణం. ఎంత దారుణం అంటే ఇప్పుడు ఒక ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, సార్ మేము అప్లై చేసాం మాకు లేదు, అందువల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే, సార్ మేము అప్లై చేసాం మాకు లేదు, అందువల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మోడీ ప్రభుత్వం కూడా ఆ రోజు ఫస్ట్ 2014లో వచ్చినప్పుడు ఆయన పెట్టిన ప్రయారిటీ ఏంటంటే 2022 కల్లా భారతదేశంలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే దాంతో ఉద్దేశంతో ఆయన యాక్చువల్గా బడ్జెట్ని పెట్టాడు. ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా 2022 కల్లా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే దాంతో యాక్చువల్గా బడ్జెట్ ఇచ్చారు. ఆ బడ్జెట్ ప్రకారం చేయటం జరిగింది. కానీ వాళ్ళకి ఇవ్వాలి, అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇవ్వండి. ఇప్పటికైనా ఇచ్చి ప్రతి ఒక్కరికి నెల్లూరు టౌన్లో ఉన్న 54 డివిజన్లలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క సొంతింటి కళని నెరవేర్చండి. సొంతింటి యొక్క కళ, వాళ్ళ యొక్క కళ నెరవేరేటట్టుగా చేయాలని అధికారులు నేను కోరుతున్నాను. మరొకటి, ఈ ఏరియాలో ఎక్కడైతే ఈ మన తుఫాన్తో కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను కోర్టు విషయం మాట్లాడటానికి. కార్యకర్తలు నాకు ఫోన్ చేశారు, ఇలా ఇలా ఉందని. ఇమీడియట్గా మనం చేయగల సహాయ సహకారాలు చేయమన్నాను. కొందరికి పట్టలు యాక్చువల్గా పట్టలు ఇవ్వటం జరిగింది. ఎవరైతే గుడిసెలో ఉండారో వాళ్ళకి రేకులుంటూ మరీ నీళ్లు కారుతుంటే ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భోజనాలు ఏర్పాటు చేశారు. అది బాధ్యత ఎన్నికైన నాయకులు చేయాలి. ఎన్నికైన నాయకులు. హుద్దు తుఫాన్ వచ్చింది, 210 కిలోమీటర్ల వేగంతో కొట్టింది. మన రాష్ట్రంలో వచ్చిన హయ్యెస్ట్ తుఫాన్లో అది రెండవది. అట్లాంటి హుద్దు తుఫాన్ వస్తే విశాఖపట్నం మొత్తం అల్లకల్లోలం అయిపోతే కేవలం 24 గంటల్లో మొత్తం సెటైట్ చేసాం. 24 గంటలలో దాదాపు 500 ప్రొక్లైన్లు, జేసీబీలు దించి రోడ్లు క్లియర్ చేసాం, వాటర్ లైన్స్ ఇచ్చేసాం. నేనే ఆ రోజు యాక్చువల్గా మున్సిపల్ శాఖ మంత్రిగా 17 రోజులు ఉండాను. 17 రోజులు విశాఖపట్నం నుంచి కదలగండా అక్కడే ఉన్నా. విశాఖపట్నం నుంచి కదలగండా 17 రోజులు. ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు మెజారిటీ డేస్ అక్కడే ఉన్నారు. ఉండి ప్రజలకు కావాల్సిన ఏదైతే ఇబ్బందులు పడ్డారో అన్నీ కంప్లీట్గా చేసేసి బయటకు వచ్చాం. అది పరిపాలన అంటే అలా చేయాలా? ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. Thank you.